మాలాంటి వ్యక్తులను మేము దగ్గర ఇట్లా కూర్చునేంత మేము అంత హోదాలో కాదు. ఇప్పుడు ఈ మాయన మా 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 నాయకుడు మన Mydukur నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మమ్మల్ని పక్కన కూర్చోబెట్టి, అంటే ఒక దళితుడు అనేది పక్కన తీసేసకుండా మమ్మల్ని కూడా ఆయన దగ్గర కూర్చోబెట్టుకున్నాడంటే ఆయనకు కూడా సార్ మీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తాము. మమ్మల్ని ఇంత హోదాలో కూర్చోబెట్టినారు, మమ్మల్ని మమ్మల్ని ఎన్నుకున్నారు కూడా చాలా సంతోషం సార్. ఇంకా పోతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం లేరయ్యా, ఉన్నారా సార్? డిప్యూటీ సీఎం కూడా లేరు. అలాంటిది జగనన్న ప్రభుత్వములో మాకు ఇప్పుడు ఐదు మంది మంత్రులను చేసినాడు, ముగ్గురు మాల ఎస్ ముగ్గురు మాది, ఇద్దరు మాదిగా. అలాంటి వ్యక్తిని మేము జగనన్నని మేము దేవునిగా కొలుసుకుంటాం. ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ జగనన్నే వస్తాడు, జగనన్ననే మేము ముఖ్యమంత్రిగా చూస్తాము. కాకపోతే ఇంకొకటి సార్, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎస్సీలకు మాకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి మా ఆయన కానే కాదు, జగనన్న ప్రభుత్వం మాకు జగనన్న మాకు ప్రాధాన్యత ఇచ్చినాడు, మమ్మల్ని కూర్చోబెట్టినాడు, మాకు మాట నేర్పించినాడు. మాకు మా ఇప్పుడు విదేశీ విద్య అంటే అప్పట్లో బిఆర్ అంబేద్కర్ గారు పోయి ఆయన మహానుభావుడు చదివినాడే కానీ ఇప్పుడు మేము విదేశీ విద్యను నేర్చుకొని విదేశీ విద్యకు పోయి చదువుకొని ఎక్కడ సిటీలో ఒక కెనడా కాదు, అమెరికా కాదు, ఇంకా దేశ దేశ దేశాలలో మా వాళ్ళు ఎస్సీలు ఉన్నారంటే మేము ఎంత సంతోషించాలా? అది ఎవరు మాకు పెట్టింది? జగనన్న పెట్టిన విద్యే కదా, జగనన్న పెట్టిన పుణ్యమే కదా. మాకు తిన్ను లేని వాళ్ళను కూడా మాకు విదేశీ విద్య నేర్పి విదేశీలలో పిల్లలకు చదువుకునే దానికి ఫీజులు కట్టించి మమ్మల్ని ఇంత చేసినాడంటే మేము ఆయనను గుండెల్లో గుడి కట్టుకొని దేవుని మాదిరి మేము కొలుసుకుంటాం. ఇంకొకటి ఏంటంటే రేపు పంతొమ్మిదో తేదీ దళితులందరికీ ఒకటే, మీరు ఎక్కడున్నా కూడా మీరందరూ కదలి రండి. పంతొమ్మిదో తేదీ విజయవాడకు పోదాం. మనం పండుగ క్రిస్మస్ ఎట్లా చేసుకుంటామో రేపు పంతొమ్మిదో తేదీన క్రిస్మస్ క్రిస్మస్ను తీసేయను కానీ క్రిస్మస్ పండుగ మాదిరే మళ్ళీ మనం తీసి మళ్ళీ మనం అక్కడ పండుగ చేసుకుందాం. కదలి రండి. నేను ఒక ఆడగూతురాగా, మీ యొక్క చెల్లెమ్మగా, మీకు అక్కలాగా నేను చెప్తానా, ఎస్సీ దళితులు ఎక్కడున్నా కదలి రండి. మీరందరూ విగ్రహావిష్కరణకు హాజరు కాండి. మనం అందరం అక్కడ పండుగ చేసుకుందాం. రాబోయే రోజులలో జగనన్నను మళ్ళా గెలిపించుకుందాం. Twenty twenty four Jagananna once more. Thank you.
నేను ఒకటి సింపుల్గా చెప్తాను, రెండు మూడు మాటలే. రాజ్యాంగంలో ఆయన పెట్టినటువంటి రిజర్వేషన్స్ ముందు లేవు. ఎందుకంటే ముఖ్యంగా ఎస్సీలకు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి, ఒక రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత బిఆర్ అంబేద్కర్ గారు. మరి అదే రకంగా అంబేద్కర్ కంటే ఇంకా గొప్పగా ఆయన కూడా చేసేసి ఎప్పుడు ఏ రాష్ట్రంలో లేనటువంటిది మైనార్టీస్ కూడా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన ఘనత రాజశేఖర రెడ్డి గారు.
మరి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి మనం చూస్తున్నాం, బీసీలకు twenty seven point two percent ఉంది రిజర్వేషన్ ఉంది, ఎస్సీలకు సిక్స్టీన్ పాయింట్ సిక్స్ ఉంది, ఎస్టీలకు సిక్స్ పర్సెంట్ ఉంది. రాజశేఖర్ గారు పెట్టినట్టు మైనారిటీస్కు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్. ఈరోజు దానివల్ల ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, మరి ఎంతోమంది ఇంజనీర్స్ ఉన్నారు, ఎన్నో ఎంతోమంది ఈరోజు అధికారులు ఉన్నారు రాజ్యాంగంలో. ఈవెన్ ఆ ఉద్యోగాల్లో కూడా, ఈవెన్ ఐఏఎస్ సెలక్షన్స్ కూడా వాళ్ళ percentage sixteen point six percent ఇస్తున్నారు. అందుకే ఈరోజు ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు. మరి వీళ్ళంతా ఐఏఎస్లు ఐపీఎస్లు అయినారంటే దానికి కారణం ఎవరు? ఆ రోజు రాజ్యాంగం రాజ్యాంగం ప్రకారం సిక్స్టీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఎస్సీలకు ఇవ్వాలని చెప్పి, సిక్స్ పర్సెంట్ ఎస్టీలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఆ యొక్క స్ఫూర్తితోనే ఈరోజు రాజ్యాంగం నడుస్తుంది. ఈ రాజ్యాంగ సృష్టికర్త ఆయన ఉన్నటువంటి గౌరవంతో గౌరవంతో ఈరోజు దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల పైన వెచ్చించి ఈరోజు ఆయన స్మృతివనాన్ని అక్కడ ఏర్పాటు చేసి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. మరి ఇటువంటి మహత్తరమైన కార్యక్రమానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ సోదరులు సోదరీమణులంతా కదలి రావాలి. పండుగ వాతావరణంలో ఆ యొక్క విగ్రహావిష్కరణ ఏర్పాటు చేసుకోవాలా. మనం ఆయన ఆశయాలను ఖచ్చితంగా చిత్తశుద్ధితో మరి అమలు చేసేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి ఒక్కరము దాంట్లో పార్టిసిపేట్ చేయాలా, దాన్ని విజయవంతం చేయాలా, పండుగ వాతావరణంలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరి కూడా నేను మనవి చేసుకుంటున్నాను.
నేను ఒక్కటే చెప్పేది, అడిగింది పెట్టింది అన్నము అమ్మ, అడగకుండా పెట్టేది ఎవరు? దేవుడు. ఆ దేవుడు ఎవడో తెలుసా? Indian young tiger A P Jaganmohan Reddy. అడగకుండా అన్నీ మాకు ఇస్తాడు. ఇంకేం కావాలి మాకు? అంబేద్కర్ ఎస్టీ ఎస్టీ బీసీలకు అందరికీ న్యాయం చేసిన మహనీయుడు. ఆయనది గుంటూరులో ఇప్పుడు అద్భుతమైన శిలా విగ్రహం చేసినారు. ఆయన్ను పంతొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి అనే ఒక కార్యక్రమం పెట్టుకొని దొంగలకిచ్చి దోసుకున్నారు. పెన్షన్ రావాలంటే ఒక కార్డు రావాలంటే ఏ కార్డు అయినా సరే, హెల్త్ కార్డు కానీ ఏదైనా వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు చెప్పినప్పుడే ఇవ్వాలి. అటువంటి ఘోరమైన పనులు చేస్తా అంటే అదే మా జగనన్న వచ్చి అన్ని కులాలకు మతాలకు సంబంధం లేకుండా నలభై సంవత్సరాలు దాటిన వాళ్లకు పెన్షన్ ఇస్తూ విద్య అదే చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ వద్దని కోర్టుకు పోయినాడు. అంటే అతని కొడుకు, అతని మనమళ్ళు, బిడ్డలు, భార్యలు అందరూ ఇంగ్లీష్ చదవచ్చు, ఎస్టీ ఎస్టీ బీసీలు చదవకూడదు. ఇంగ్లీష్ రాకుండా అంటే ఏం చేస్తారే? ఏం చేయాలి? తెలుగు చదువుకొని భాగవతం భారతం చదవాలి, అంతే కదా. నీ బిడ్డలు నువ్వేమో చదవచ్చు, మేము చదవకూడదు. ఉద్యోగాలకు వచ్చే ఎస్టీకి వచ్చి ఏడు పర్సెంట్ ఉంది, ఎస్సీకి వచ్చి పదహారు పర్సెంట్, బీసీకి వచ్చి ఇరవై ఎనిమిది పర్సెంట్, ముస్లిమ్స్కు నిన్ననే మహానీయుడు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పర్సెంట్ పెంచినారు. ఇట్లా పెంచుతూ పోయి విద్యార్థి కానీ, ఆరోగ్యకరంగా కానీ, రైతులకు కానీ ప్రతి ఒక్కటి మేలు చేస్తూ ఉన్నాడు. ఆయన ఎక్కిన రోజే చెప్పినాడు, ఎవ్వరు పేదవాడు అనేవాడు ఉండకూడదు, ఇండ్లు అనేది లేదు అనకూడదు అయింది ఆయన ఉద్దేశం. అదే చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు పింఛన్లు అదే రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు పంతొమ్మిది వరకు లైన్లో క్యూలో నిలబడి అన్నం లేక ఇద్దరు చచ్చిపోయినారు ఇదే మైదుకూరులో, మున్సిపల్ ఆఫీసులో ఒకరు, పోస్ట్ ఆఫీసులో ఒకరు. ఇప్పుడు ఐదు గంటలకు పోయి అవ్వాలయ్యని తాతాలయ్యని పింఛన్లు ఇస్తూ ఉన్నాడు. బియ్యము, రేషన్లు, రైతుకు ధాన్యాలు, ఎరువులు ప్రతి ఒక్కటి ఇస్తూ ఉన్నాడు. కానీ మీరేమిచ్చినారు? దోసుకున్నారు, దాచుకున్నారు, అంతే. అంతకన్నా మీరు చేసింది ఏమి లేదు. మా అన్న ఈ పొద్దు ఏడు పర్సెంట్ ఇస్తా ఉన్నాడు. లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తే దాంట్లో మా పర్సెంట్ కన్నా ఎక్కువ ఇచ్చినాడు ఎస్టీకి. ఈ పొద్దు ఉద్యోగాలు వచ్చి అద్భుతంగా ఉండరు బావులు, పెళ్లి చేసుకుని బీదోళ్ళు పిల్లలు. నాకే ఒకపారి కళ్ళ నీళ్ళు వచ్చినాయి. మా పిల్లలు గుడ్డలు లేక నిక్కర్ వేసుకోకుండా పలకలు తీసుకొని స్కూల్కి పోయేవాళ్ళు. ఎస్టీ వాళ్ళమంటే మేమంతా తగ్గు వాళ్ళం. ఇప్పుడు అన్న ఏమొచ్చిండో, బూటు, షూసు, టై, బ్యాగులు ఏ బోరికి తగ్గకుండా అన్నీ ఇస్తా ఉన్నాడు. ఎవరిని గొప్పోడు అనుకోవాలా?
మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఎస్సీ కులాలలో ఎవరన్నా పుట్టాలని అనుకుంటారా అని ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ ఆయన ఎస్సీలను కించపరిచే విధంగా మాట్లాడాడు. కానీ ఆయనకు ఎస్సీల ఓట్లు కావాలి, ఎస్సీలతో అవసరతలు కావాలా, ఏం బెనిఫిట్స్ వస్తాయి అన్నీ ఇవ్వాలి. కానీ మాకు ఏమన్నా రావాల్సినవి మాత్రం వాళ్ళు చదువుకోరు, నీట్గా ఉండరని ఇంతకుముందు వాళ్ళ క్యాబినెట్ మంత్రి ఉన్నప్పుడు కూడా ఒక మంత్రి కూడా అన్నమాట వాస్తవమే. తర్వాత ఎస్సీలలో చాలా మంది చదువుకొని విద్యావంతులు, కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ ఉన్నారు. మరి వీళ్ళకి ఎందుకు అంత ఎస్సీలు అంటే ఇంత చిన్న చూపు? చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నా, అయ్యా మీరు ఏ రోజైనా కానీ మీ యొక్క పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు క్యాబినెట్ ఇరవై ఆరు మంత్రులు గాను మీరు ఎంతమంది ఎస్సీలకు ఇచ్చినారు? ఏదో అడపా దడపా ఒకటి రెండు ఇచ్చినారు. అది కూడా ఏంటంటే అది ఆ కులానికి సంబంధించినది, వేరే వాళ్ళకి ఇస్తే బాగుండదు కాబట్టి తప్పని పరిస్థితులలో ఇచ్చినారు. అదే మీ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారికి అయితే ఆరు మందికి మంత్రులు ఇచ్చినారు, ప్లస్ ఒకటి స్పీకర్ ఇచ్చినారు. ఏడు మందికి మీరు ఇచ్చి మీ యొక్క కులానికి మీ యొక్క వర్గానికి కమ్ము కాసే విధంగా మీరు లబ్ధి చేకూర్చుకున్నారు. ఒక ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ బీసీకి కానీ మైనారిటీకి కానీ ఎవరికైనా కానీ మీరు సమన్వయం చేసినారా? దాంట్లో వచ్చినటువంటి పర్సంటేజ్ పదహారు పాయింట్ ఆరు పర్సెంట్ పర్సంటేజ్ మాకు రిజర్వేషన్ ఎడ్యుకేషన్లో కానీ ఉద్యోగంలో కానీ రాజకీయంగా కానీ ఏ రోజు మీరు ఇచ్చిన పాపాన పోలే. మీరు ఎంతసేపు ఉన్నా కూడా నానబెట్టి నానబెట్టి చేద్దాంలే చూద్దాంలే ఇస్తాంలే అంటున్నాగానే మీ టైం అయిపోయింది. అందుకే ఎస్సీలం అందరం మేము ఏకమయ్యి రెండు వేల పంతొమ్మిదిలో నీకు బుద్ధి చెప్పాలా, నీ గద్దె దించాలా, మా యొక్క హక్కులు మేము పోరాడుకోవాలా. రాజ్యాంగం రాసిన అంబేద్కర్ యొక్క ఆశయ సాధనాలను మా యొక్క జగన్మోహన్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ దాన్ని నెరవేరుస్తున్నాడు. ఏ విధంగా అంటే మంత్రులు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి ప్రతి ఒక్కరికి వారికి ఏమి రావాలా. ఈరోజు మేము చూస్తున్నాం చాలామంది state chairman, state director, market yard చైర్మన్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఈ విధంగా చూసుకుంటా పోతే ఫిఫ్టీ పర్సెంట్ మాకు లేడీస్కు మాకు అందరికీ అయిన సమన్వయం చేసి మాకు రాజ్యాంగ పదవులు కల్పించినాడు. ఈరోజు మేము ఈ హోదాలో ఈరోజు మేము దర్జాగా మేము తిరుగుతున్నామంటే రాజ్యాంగం రాసిన రాజ్యాంగం, ఆ రా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని జగనన్న తుంగలో తొక్కకుండా దాన్ని మాకు హక్కులు ఇచ్చి మమ్మల్ని వెన్నంటి మాకు వెన్నుతో ఉండి మమ్మల్ని ముందుకు నడిపించాడు. నీ గవర్నమెంట్లో నువ్వేం చేసినావు? మమ్మల్ని అందరినీ తొక్కి మమ్మల్ని అదపా దడపా వేసి ఎవరైతే నీకు ముఖ్యంగా ఏదో నీ బినామీలుగా ఉండేవారు మాత్రమే తెచ్చుకొని పైకి తెచ్చుకున్నావు. ఇప్పుడు మేము ఈ ప్రెస్ మీట్గా నీకు చెప్తున్నాం, రెండు వేల ఇరవై నాలుగు రాబోయే ఎలక్షన్లలో మేము మా ఎస్సీలు, మాలలు కానీ, మాదిగలు కానీ, ఎస్టీలు కానీ ఎవరైనా కానీ మేమందరం కంకణం కట్టుకొని జగనన్నను మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రిని చేసుకోవాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రపంచ దేశాలు కనువింపు కలిగే విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ కాంస్య విగ్రహం ఏర్పాటు చేయడం సందర్భంగా ఈరోజు Mydukur నియోజకవర్గంలో ఎస్ఎస్ఎల్ సమావేశం జరిగింది. దాంట్లో ముఖ్యం కారణం ఏంటంటే, దేశంలో మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పుట్టినప్పటి నుంచి అరవై దాదాపు అరవై ఆరు ముఖ్యమంత్రులు మన రాష్ట్రాన్ని పరిపాలించడం అయితే జరిగింది. కానీ ఏ రోజు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను ఇంత అక్కున చేర్చుకున్న పార్టీ ఏదైనా ఉందంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. దానికి నిదర్శనం ఏంటంటే, గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ సామాజిక వర్గానికి ఏదో ఒక ఒక సోషల్ వెల్ఫేర్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మాత్రం ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అంటే మేమేదో దళితులకు అందరికీ మేలు చేసినాము, వాళ్ళకు అన్ని అన్ని విధాల సౌకర్యాలు అన్ని అభివృద్ధి చేసినాము. కానీ వైఎస్ఆర్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన తొలి క్యాబినెట్లోనే అత్యంత ముఖ్యమైన శాఖలు కేటాయించిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అది ఒకటి మున్సిపల్ శాఖ, ఒక హోమ్ మినిస్టరు, ఒక ఎక్సైజ్ శాఖ మినిస్టరు, ఒక డిప్యూటీ సీఎం, ఇట్లా సంక్షేమ సాంఘిక సంక్షేమ శాఖ దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రివర్గంలో ఐదు మందికి దేశ చరిత్రలో ఎవ్వరూ చేయనంత విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ సామాజిక వర్గానికి ఐదు మంది మంత్రి పదవులు ఇవ్వడం ఎంత గొప్ప కార్యం అంటే చరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ ఆశయ సాధనంగా ఆయన అడుగుజాడలో, ఆయన రాసిన రాజ్యాంగం అడుగుజాడలో నడిచిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాత్రమే అని ఈ సందర్భంగా తెలుస్తున్నాం. అంతేకాదు, ఆంధ్ర మన దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా సంక్షేమం కానీ ఒక కులాల పట్ల అనే కులాలకు మతాలకు అతీతంగా పరిపాలించిన పార్టీ ఏదైనా ఉందంటే ఒక ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీనికి నిదర్శనం ఏంటంటే ఒకటే, ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పినాడు, నేను అధికారంలోకి వచ్చినా మీ ఇంటికి ఏదైనా లబ్ధి చేకూరుంటే నాకు ఓటు వేయండి, నన్ను ఆశీర్వదించని చెప్పిన ముఖ్యమంత్రి ఎవరైనా ఈ దేశంలో ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే మీరే ఆలోచించుకోవాల్సిన తగ్గ విషయం ఇదని చెప్తున్నాను. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి సుపరిచితంగా సస్యశ్యామలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయనకు ముఖ్యమంత్రి అవసరమో లేదో తెలియదు కానీ ఈ రాష్ట్రము ఐదు కోట్ల మంది జనాభా సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయనే అవసరమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.